అటెన్షన్! మీ అడ్వకేటు ఆపోజిట్ పార్టీతో కొల్లాడైపోయాడా? కేసుని సరిగా చేయడం లేదా? కేసుకు సంబంధించిన వివరాలేమీ మీకు చెప్పడం లేదా? మీరు ఫీజు పూర్తిగా చెల్లించేశారా? అయినా కూడా డబ్బులు డిమాండ్ చేస్తున్నాడా? మీరు వేరే అడ్వకేట్ని పెట్టుకుందాం అనుకుంటుంటే NOC కూడా ఇవ్వడం లేదా? మీరు ఈ ఇష్యూని ఫేస్ చేస్తుంటే మీరు ఫస్ట్ ఏం చేయాలంటే మీరు అడ్వకేట్ని మార్చుకోవాలి. అతను NOC ఇవ్వకుండా కూడా మీరు అడ్వకేట్ని మార్చుకోవచ్చు. దానికి ఫస్ట్ మీరేం చేయాలంటే ఆ అడ్వకేట్కి ఒక లెటర్ రాయండి. అతను చేసిన అన్యాయం గురించి ఆ లెటర్లో పొందుపరచండి. అంతేకాకుండా మీరు వేరే అడ్వకేట్కి వకాలతా ఇస్తున్న విషయాన్ని కూడా ఆ లెటర్లో పొందుపరచండి. ఆ లెటర్ని రిజిస్టర్ పోస్ట్ చేయండి. తర్వాత వేరే అడ్వకేట్కి వకాలత్ ఇవ్వండి. ఆ వకాలత్ ఫైల్ చేసేటప్పుడు మీరు అడ్వకేట్ని మార్చుకోవడానికి కారణాలని ఒక అఫిడవిట్లో రెడీ చేసి అఫిడవిట్ని వకాలత్కి జతపరచండి. అంతేకాకుండా మీరు రిజిస్టర్ పోస్ట్ చేసిన ఆ లెటర్ని కూడా వకాలత్కి జతపరచండి. అలా చేయడం వలన కోర్టు దాన్ని అలో చేస్తుంది. మీరు అతను NOC ఇవ్వకుండా కూడా అడ్వకేట్ని మార్చుకొని కేసు కంటిన్యూ చేసుకోవచ్చు.